Guntur నగరంలోని నగరంపాలెం జీడీ రోడ్డు నందు గల శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా అవులియా దర్గా నూట ముప్పై రెండవ ఉరుసు మహోత్సవం సందర్భంగా నగర మేయర్ కాపటి మనోహర్ నాయుడు దర్గాను సందర్శించి ఉరుసు మహోత్సవంలో పాల్గొని స్వామివారికి సాదరు సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు.
గుంటూరు నగరములోని శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా అవులియా ఉర్సు మహోత్సవములు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి రేపు వచ్చే ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు చాలా అంగరంగ వైభవంగా, ఘనంగా, చాలా గొప్పగా, దేదీప్యమానంగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ యొక్క మస్తానయ్య ఉరుసు మరి గుంటూరు నగర ప్రజలే కాదు, జిల్లా ప్రజలే కాదు, యావత్తు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం నుంచి, అంటే తెలంగాణ ఆంధ్ర నుంచి కూడా వివిధ గ్రామాల నుంచి కూడా మరి అందరూ కూడా భక్తులు వచ్చి స్వామివారి యొక్క సమాధి దగ్గర మరి వాళ్ళు నమాజ్ కార్యక్రమం చేసుకొని ఇక్కడ కొన్ని మొక్కులు చెల్లించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించేటువంటి పరిస్థితి. ఈ యొక్క మస్తాన్ దర్గాకి ఒక కొత్త ప్రత్యేకత అయితే ఉంది. ఎందుకంటే ఒక ముస్లిం సోదరులే కాకుండా హిందూ క్రైస్తవ సోదరులు కూడా ఈ మస్తానయ్య దర్గాకి వచ్చేటువంటి పరిస్థితి, ఆనవాయితీ, సాంప్రదాయం కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే నూట ముప్పై రెండు సంవత్సరాల క్రితం మస్తానయ్య గారు ఈ ప్రాంత ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి దేవునిగా ఈరోజు అవతారం ఎత్తి ఈ ప్రాంత రక్షణ కోసం, ఆయన దగ్గరికి వచ్చేటువంటి భక్తుల యొక్క కుటుంబ శ్రేయస్సు కోసం ఆయన ఎప్పుడు వాళ్ళని కాచి కాపాడేటువంటి పరిస్థితి. కాబట్టి అందరూ కూడా, అంటే ముస్లిమ్సే కాదు, హిందువులు కానీ క్రైస్తవులు కానీ అందరూ కూడా ఈ దర్గాకి ప్రతి శుక్రవారం వచ్చి మస్తానయ్య గారిని దర్శించుకొని మరి ఆయన దగ్గర ప్రార్థన చేసుకుని ఆయన దగ్గర కోరికలు చెప్పుకొని ఆ కోరికలు తీరిన తర్వాత వచ్చి మొక్కులు చెల్లించుకునేటువంటి కార్యక్రమం గత కొన్ని దశాబ్దాలుగా ఉంటా ఉంది. మరి దానిలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఉరుసు మహోత్సవంలో ఐదు రోజుల పాటు చాలా గొప్పగా ఘనంగా మరి వంశపారంపర్య ధర్మకర్త మరి పెద్దలు గౌరవనీయులు మరి రావి రామ్మోహన్ రావు గారి యొక్క సారథ్యంలో చక్కగా గొప్పగా, అంటే నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా మరి భగవంతుడు అన్ని రకాల కూడా అనుకూలిస్తాడు. వాతావరణ రూపేణ కానీ, అదేవిధంగా ట్రాఫిక్ రూపేణ కానీ, అదేవిధంగా సదుపాయాల రూపేణ కానీ, అదే వసతుల రూపేణ కానీ, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు సౌకర్యాల రూపేణ కానీ, అన్ని రూపేణ కూడా మరి మస్తానయ్య గారు మరి ధర్మకర్త రావి రామ్మోహన్ రావు గారి యొక్క ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో ఉరుసు చాలా బ్రహ్మాండంగా, ఘనంగా, గొప్పగా, దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. మారుమూల నుంచి ప్రాంతాల నుంచి వాళ్ళు అన్ని మతస్థుల యొక్క భక్తులు కూడా మరి స్వామివారిని యొక్క దర్శించుకొని స్వామివారి దగ్గర ప్రార్థన చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటూ ఇంత చక్కగా ఏర్పాటు చేసేటువంటి ధర్మకర్త రావి రామ్మోహన్ రావు గారికి, అదేవిధంగా వారి మిత్రబృందం అందరికీ, దర్గాలో ఉన్నటువంటి మత పెద్దలందరికీ, విచ్చేసిన భక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటా ఉన్నాం.